నమస్తే, welcome to VS 99 news. Anand eye institute hospital హబ్సిగూడలో దారుణం. సినిమా శైలిలో ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ వైద్యుల నిర్వాహం. వైద్యం కోసం వచ్చిన చిన్నారి అన్విక మృతి. కంటిలో నలుక పడిందని హాస్పిటల్ కి తీసుకొచ్చిన తల్లిదండ్రులు కంటిలో నలుకను తీసేయాలంటూ సర్జరీ చేయాలని సూచించిన వైద్యులు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు అన్వికను ఆనంద్ ఐ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. సర్జరీ చేసే ముందు పాప అన్వికకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికే పాప హార్ట్ ఆగిపోయింది. హార్ట్ బీట్ ఆగిపోవడంతో అన్వికను ఎల్బీ నగర్ రెయిన్బో హాస్పిటల్ కు తల్లిదండ్రులు తెలియకుండానే తరలించారు. రెయిన్బో హాస్పిటల్ వైద్యులు పాప స్పృహలో లేదని నిర్ధారించారు. పాపను తీసుకువెళ్లాలని బంధువులకు సూచించారు.
అదే నీ బిడ్డ ఏమైనా ఊరుకుంటావా? అదే నీ బిడ్డ ఏమైనా ఊరుకుంటావా? అదే బిడ్డకు నీ బిడ్డ ఏమైనా ఊరుకుంటావా? నా బిడ్డ.
డాక్టర్ గారు రావాలి, డాక్టర్లు అందరూ ఇంటికి రావాలి. మేము పోతే మా పాప నడుచుకుంటూ వచ్చింది. సీసీ కెమెరాలు ఉన్నాయి. మా పాప ఎట్లా నడుచుకుంటూ పోయిందో మా పాప అట్లా నడుచుకుంటూ రావాలి. అట్ట వాడికి ఈయన పోరాడతాం, ఈయన చేస్తాం. ఏం చేసుకుంటే చేసుకోపోరు. డాక్టర్ ఇంటికి రమ్మను, ట్రీట్మెంట్ చేసి డాక్టర్ ఇంటికి రమ్మను. ఏం చేయాలో చేస్తాం. మా పాపని న్యాయం చేసింది, అది ఇంటికి రావాలి.
అసలు కండిషన్ ఎట్లుందో కూడా ఇంతవరకు రివీల్ చేయట్లేదు మాకు.
మా ప్రాణాలంటే వీళ్ళకి లెక్క లేదు.
అట్లయితే సార్ ఇద్దరు సార్, పాప బాబు, ఫస్ట్ పాప.
ఇక్కడ.
మళ్ళీ ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఏమన్నా ఆపరేషన్ చేయించుకున్నారని కూడా అడుగుతున్నారంట వాళ్ళ కోసం.
మళ్ళీ ఏమంటున్నారు అంటే పిల్లలు పుట్టకుండా మళ్ళీ ఆపరేషన్ చేయించుకున్నారా అని అడుగుతున్నారు సార్ స్టాఫ్.
ఇక్కడ అడిగిర్రు. అక్కడ ఆల్రెడీ పాప తీసుకోపోక ముందే అడిగి తీసుకుపోయినా.
అడిగారు సార్.
మేము వచ్చింది ర్యాపిడోలో వచ్చిన దాని బిల్లు అది టైం కూడా ఉంది సార్. మేము వచ్చిన టైం కావాలంటే సీసీ కెమెరాల టైం కూడా చూసుకోవచ్చు. వాళ్ళు 10:30కి ఎట్లా అడ్మిట్ అయినా అనేది చూపించాలి.
పోయి మేము ట్రీట్మెంట్ చేసుకుంటాం. నా బిడ్డ ఎట్లా అయితే పోయిందో అట్లా రమ్మని చెప్పు.
మాకేమొద్దు,
మా పిల్ల మాకు కావాలి.
మాకేమొద్దు, నా బిడ్డ నాకు కావాలి. ఈడికి నా బిడ్డ ఈడికి తీసుకురమ్మనండి. అప్పటి వరకు మేము హాస్పిటల్లో ఉంటాం, అప్పటి వరకు ఏం చేయాలో చేద్దాం కూడా. అది
హాస్పిటల్ ఎక్కడ వెళ్ళినాం, వీళ్ళదే సేమ్ బ్రాంచ్, సబ్ బ్రాంచ్ అక్కడ చందనగర్లో ఉంది. అక్కడికి వెళ్ళినాం. అక్కడ డాక్టర్లు ఏమన్నారంటే ఇక్కడ ఇంప్రూవ్మెంట్స్ లేవు, ఇక్కడ మా బ్రాంచే ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఇక్కడ పంపించారు. ఇక్కడ పంపించిన తర్వాత మేము చూసినాం. అయితే పాపకు కొంచెం కంట్లో నలకబడింది, తీయాలి, ఓటీలో తీసుకుపోయి తీయాలని చెప్పారు. ఓటీలో తీసుకుపోయి తీయాలని చెప్పారు. అయితే మాకేం చెప్పారు, వచ్చిన రోజు, నిన్న వచ్చిన రోజు వాళ్ళు ఓటీలో తీసుకుపోయి తీయాలని చెప్పిన తర్వాత ఏమైందనంటే వాళ్ళు నెక్స్ట్ డే వచ్చినాం సార్. పాపకు వాటర్ కానీ ఫుడ్ కానీ, పాపకు వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమి ఇవ్వద్దని చెప్పారు సార్. ఇవ్వలేదు, 12 దాకా ఇవ్వలేదు సార్, అసలు ఏమి ఇవ్వలేదు. 6 అవర్స్ దాకా ఏమి ఇవ్వద్దని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓటీ దగ్గరికి, ఓటీ ఐపీ దగ్గరికి వెళ్ళి 3000 కట్టాం సార్. 3000 కట్టినాం. ఓటీలో తీసుకెళ్ళారు. పాప నవ్వుకుంటా వెళ్ళింది, తీసుకెళ్ళారు. ఆపరేషన్ అయిపోయింది. ఆపరేషన్ అయిపోయింది. పాపకి ఇంతకుముందు ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా అని అడిగారు. అయితే చిన్నప్పటి నుంచి ఏం లేదండి, నార్మల్ జ్వరం వస్తే హాస్పిటల్ అడ్మిట్ కూడా ఏం చేయలేదు, నార్మల్గా క్లినిక్కి వెళ్తాం వస్తాం కదా అని చెప్పినాం. వాళ్ళు అడిగారు. అడిగిన తర్వాత పాపది చేస్తుంటే హార్ట్ బీట్ ఆగిపోయింది అని చెప్పారు. హార్ట్ బీట్ ఆగిపోయిందని అంటే మళ్ళీ తర్వాత వేరే డాక్టర్ వచ్చేసి లోపలికి వెళ్ళి వచ్చేసి
ఇట్లా అన్నాడు. ఇట్లా అంటే ఆ లేడీ డాక్టర్
లోపలికి వెళ్ళి వచ్చేసి ఆయన ఓకే రికవర్ అవుతుంది, రికవర్ అవుతుంది అని చెప్పారు. మళ్ళీ బయటికి వెళ్ళమన్నారు. మళ్ళీ బయటికి వెళ్ళాను, బయటకు వచ్చేసినాం సార్. మళ్ళీ పిలిచారు, పాప స్టేబుల్గానే ఉంది, మీరేం కంగారు పడకండి, కంగారు పడకండి, మొత్తం ఇంప్రూవ్మెంట్స్ అన్ని తెప్పిస్తున్నాం అని చెప్పారు సార్. అక్కడ ఏం జరిగిందంటే మేము బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్ళిన తర్వాత మాకు ఏం చెప్పలేదు సార్. అసలు మేము వేరే హాస్పిటల్ తీసుకుపోతున్నామా ఎక్కడని ఏం చెప్పలేదు. డైరెక్ట్ తీసుకెళ్ళారు సార్ వాళ్ళు.
ఎక్కడ
Rainbow hospital, LB Nagar rainbow hospital తీసుకెళ్ళారు. వాళ్ళు ఏమన్నారు, అక్కడ మా పర్సన్ ఒకడు ఉన్నాడు, మా బామ్మర్ది ఉన్నాడు, పిల్ల మేనమామ ఉన్నాడు. అక్కడ ఆ డాక్టర్లు ఆల్రెడీ చెప్పిరంట, పాపకు ఇన్సులేషన్ అది మత్తు ఇంజక్షన్ ఎక్కువ డోస్ ఎక్కువ ఇచ్చారు, ఇవ్వడం వల్లనే హాస్పిటల్నే చనిపోయింది. ఇక్కడ ఇదేం చేసేది, ఓన్లీ వెంటిలేషన్ మీదనే ఉంది, pulse rate, heart beat, brain అన్నీ ఏది లేదు, మొత్తం జీరో వెంటిలేషన్ మీదనే ఉందని చెప్పి అక్కడ డాక్టర్లు అన్నారు.
brain
డాక్టర్లు చెప్పేసారు.
అక్కడ డాక్టర్లు చెప్పేశారు, మా వాడికి చెప్పేశారు. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు అని అంటే ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్నది, ట్రీట్మెంట్ జరుగుతున్నది, నడుస్తున్నది అని అన్నారు.
ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఇక్కడ ఏం లేదు.
ఇప్పటికీ అదే మాట అంటూ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఇప్పటికీ అదే మాట.
10 గంటలైంది.
10 గంటలైంది సార్, 10 గంటలైంది సార్, 10 గంటల నుంచి చూపించలేదు సార్, చూపించలేదు.
పాప
మాకు 10 గంటలు అవుతుంది. వాళ్ళు ఏమన్నారు, డాక్టర్ భరద్వాజ్ అంట సార్ అక్కడ. ఆయన ఏమంటున్నాడు, ఏం లేదు, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే ఇక్కడ హాస్పిటల్కి వచ్చి మాట్లాడండి అని అంటున్నారు. మీకు కౌన్సిలింగ్ ఇస్తాం.
కౌన్సిలింగ్ ఇస్తారు.
వాళ్ళు ఫోన్ చేసి, మేము ఎందుకు వెళ్తాం సార్, అడ్మిట్ చేసింది ఇక్కడ, మేము అక్కడికి వెళ్ళి ఎందుకు మాట్లాడతామని ఇక్కడ మాట్లాడతాం.
అడ్మిట్ చేసింది ఇక్కడ.
తీసుకుపోయేటప్పుడు వీళ్ళు మొత్తం భరోసా అంతా మాదే అని చెప్పారు.
తీసుకుపోయేటప్పుడు మేము మనకేం చెప్పలేదు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్, మాకు పిల్ల కావాలి. మాకు పిల్ల ఎట్లా నవ్వుకుంటూ వచ్చింది హాస్పిటల్కి, మాకు అట్లనే రావాలి.
మేము వేరే దగ్గర చూపించుకుంటాం.
వేరే దగ్గర చూపించుకుంటాం. ఆ లేడీ డాక్టర్ ఇక్కడికి వచ్చి మాకు సమాధానం చెప్పమనండి. అది ట్రీట్మెంట్ అయితే ఎవరు చేసిరో, పాప ఎక్కడ ఉందో అది కూడా కావాలి, చూపెట్టాలి మాకు. మేము అట్లే అన్ని.